ఇక బులెటిన్లో మరో Breaking News చూస్తున్నాం. హైదరాబాద్ లోని రాయదుర్గంలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఘటనలో ఐసీఎఫ్ఏఐ యూనివర్సిటీలో బీబీఏ చదువుతున్న విద్యార్థి శరణ్ అక్కడికక్కడే మృతి చెందారు. బిఎన్ఆర్ హిల్స్ నుంచి స్విఫ్ట్ డిజైర్ కారులో మెహదీపట్నంలోకి ఇంట్లోకి వెళ్తూ ఉండగా ప్రమాదం జరిగింది. అతివేగమే ఈ ప్రమాదానికి కారణమని, దాంతో వాహనం కంట్రోల్ తప్పి డివైడర్ను ఢీకొట్టిందని అధికారులు చెబుతున్నారు. యాక్సిడెంట్లో కారు నుజ్జునుజ్జు అయింది. అయితే వాహనంలో ఒక్కడే ఉన్నాడని, అతివేగమే ఈ ప్రమాదానికి కారణమని పోలీసులు చెబుతున్నారు. మృతదేహాన్ని పోస్ట్ మార్టం నిమిత్తం ఉస్మానియా హాస్పిటల్కు తరలించబోతున్నారు. ఇక ఇదే విషయంపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాణా అందిస్తారు. రాణా, చెప్పండి, ఇటు ఇక్ఫాయ్ విద్యార్థి అతివేగం కారణంగా చనిపోయినట్టు తెలుస్తోంది. ప్రజెంట్ అప్డేట్స్ ఏంటి?
ఉన్నటువంటి ఇక్ఫాయ్ యూనివర్సిటీలో బీబీఏ విద్యార్థి చరణ్ ఇవాళ ఉదయం స్విఫ్ట్ డిజైర్ కారు తీసుకుని వస్తుండగా ప్రమాదవశాత్తు కూడా అతను ఆ కారు పడిపోయిన పరిస్థితి కనపడుతుంది. ఈ యాక్సిడెంట్ లో కారు మాత్రం అసలు నామరూపాలు లేకపోయింది, పూర్తిగా నుజ్జు నుజ్జు అయిపోయినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే చాలా వేగంగా వచ్చాడు. ఆ వేగంగా వచ్చినప్పుడు అతను కంట్రోల్ తప్పిపోయాడు. ఎక్కడ లెఫ్ట్ తీసుకునే బదులు ఒక్కసారిగా డివైడర్ కి గుద్దుకోవడము, డివైడర్ నుంచి కూడా కారు ఆ పల్టీలు కొట్టుకుంటే కింద పడిపోయినటువంటి ఆ పరిస్థితి కనపడుతుంది. ఆ ప్రమాదవశాత్తు ఆ సమయంలో ఉదయం కాబట్టి మిగతా వాహనాలు కూడా అక్కడ ఏమీ లేకపోవడంతో వారు కూడా ఎవరికి కాలేదు. కానీ చరణ్ ఒక్కడే ఉన్నాడు కాబట్టి వెహికల్లో అతనికి అక్కడే స్పాట్ డెడ్ అయినటువంటి ఆ పరిస్థితి కనపడుతుంది. దాంతో పాటు కారు చాలా చాలా వేగంగా వచ్చినట్టుగా పోలీసులు గుర్తించారు. ఆ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి సీసీ కెమెరాలు ఏవై ఉన్నాయో వాటిలో వారు పరిశీలించిన తర్వాత అక్కడ ఎటువంటి ఇతర vehicle కి ఏం డ్యామేజ్ అవ్వలేదు, కేవలం ఇతర ప్రమాదవశాత్తు ఈ రకంగా జరిగిందని కూడా నిర్ధారించారు.
Right right thank you Rana.